హలో అందరికీ, welcome to Shannu vlogs. ఇది వచ్చేసి సండే వీడియో. నేనైతే ఒక చోటుకైతే వెళ్తున్నాను. ఇక్కడ మా పక్కూర్లో వచ్చేసి పరస అయితే జరుగుతుంది, ఆదినారాయణ స్వామి పరస వచ్చేసి. నేను వచ్చేసి పెళ్ళైనప్పుడు ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను. అప్పటికి 3 వీక్స్ జరుగుతుందంట ఇది, సండే సండే. కాకపోతే నేను లాస్ట్ డే వెళ్ళాను, అప్పటికే పరస అంతా అయిపోయింది. లాస్ట్ డే ఏముండదు కదా, ఊరికే పూజ చేయించుకొని అయితే వచ్చేసాము. ఇంక ఇయర్ వచ్చేసి మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత అయితే కుదిరింది ఇక్కడికి వెళ్ళడానికి. ఇక్కడికి వెళ్ళేసి పూజ చేయించుకుని వద్దామనేసి అయితే ఫ్యామిలీతో అయితే వెళ్ళాము అందరము. ఇంక ఇక్కడ వచ్చేసి పూజ అయితే రథం ముందుకు లాగుతారంట ఫస్ట్ డే అయితే. మిగతా టూ వీక్స్ అలా ఏముండదంట, నార్మల్ పూజలు అయితే చేస్తారంట. ఇంకా ఫస్ట్ వీక్ కదా, రథం అందుకు స్వామివారిని రథంలో కూర్చోబెట్టి రథం అందుకు లాగుతారంట. ఇక్కడ జనాలు అయితే మామూలుగా లేరు, ఒక హాఫ్ కిలోమీటర్ ముందు నుంచే వెహికల్స్ అన్నీ ఆగిపోయి ఉన్నాయి. చాలా జనాలు అయితే వస్తారంట. ఇంక నేను కూడా ఫస్ట్ టైం ఇలా అయితే చూడడము. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు. ఇంకా మామూలుగా అయితే 11:30 12కి అయితే రథం లాగుతారంట. నేను వెళ్ళేసరికి 1 o'clock అలా అయిపోయింది. అప్పటికే అయిపోయి ఉంటుంది అనుకున్నాము. ఇక్కడ వచ్చేసి రథం మీదకి వచ్చేసి అరటికాయలు అలాగే దవనం ఉంటుంది కదా, దవనము రెండు రథం మీదకి అయితే వేస్తారంట. మనకి ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలు కోరుకొనేసి అయితే అలా వేస్తే తీరుతాయి అనేసి చెప్తున్నారు. ఇంకా మేము ఆల్రెడీ రథం లాగేశారనుకున్నాం కాబట్టి అప్పుడైతే వేసేసాము. మళ్ళీ తర్వాత తెలిసింది 2 o'clock అలా అయితే రథం అయితే లాగుతారనేసి. ఇంకా ఆలోపు వచ్చేసి గుళ్ళోకి వెళ్ళేసి పూజ అయితే చేయించుకొని వచ్చేసాము. ఇంకా అయినా కూడా గుళ్ళో కూడా చాలామంది అయితే జనాలు ఉన్నారు. కింద అయితే గుడి చిన్నగా ఉంది, ఆ గుడి చుట్టూ అయితే రథం అయితే లాగుతారంట. చూస్తున్నారు కదా. ఇంక ఇక్కడైతే అరటి పండ్లు అయితే వేసేసాము మేము. మళ్ళీ రథం కదిలేటప్పుడు అయితే వేయాలనుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఇలా ముగ్గు అయితే వేశారు. ఇది ఎందుకు వేసారో నాకు కూడా తెలియదు, నేను ఎవరినైతే అడగలేదు. కాకపోతే ఇలా ముగ్గు వేసేసి అరటి ఆకుల మీద అయితే ఇలా అయితే స్వీట్ పొంగల్ అదేమో పెట్టేశారు అక్కడ. అది ఎందుకో నాకు కూడా తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఎండ అయితే మామూలుగా లేదు, జనాలు చాలా ఇదిగా ఉండింది, ఎక్కువ మంది జనాలు ఉన్నారు కదా, చూస్తున్నారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి మేమైతే గుడ్ల దగ్గరకు వచ్చి పూజ చేయించుకొని అయితే వెళ్ళిపోయాము. ఇంకా 2 o'clock time ఉందనేసి. ఇంకా లోపు రథం మీద స్వామివారిని అయితే కూర్చోబెట్టేసి అక్కడ ఏమో పూజ చేస్తూ ఉన్నారు. పూజ చేసిన తర్వాత అయితే రథం లాగుతారంట. ఇంకా చూసారు కదా, మళ్ళీ ఇంకా రథం లాగుతున్నారు కదా అనేసి మళ్ళీ అరటి పండ్లు అయితే తీసుకున్నాము, అలా కదిలేటప్పుడు వేస్తే మంచిదనేసి. ఇప్పుడైతే రథం అయితే కదిలిస్తున్నారు. ఇది వచ్చేసి ఆదినారాయణ పరస అంటారంట. ఇక్కడ కదిరి నరసింహస్వామికి ఇలానే చేస్తారు కదా, అలాగే ఉంది సేమ్. ఇక్కడైతే రథం అయితే కదులుతూ ఉంది. ఇది గుడి చుట్టూ ఒకసారి అయితే తిప్పుతారంట ఇలాగా.
మేమైతే ఇంక ఇక్కడ రథం చూసేసి అయితే వెళ్ళాము. ఆల్రెడీ అయితే పూజ అయితే చేయించుకున్నాం కదా, ఇంకెక్కడ ఏం తీసుకునేకైతే టైం లేదు. అందులోనూ జనాలు చాలామంది ఉన్నారు కదా, చిన్న పాప ఉంది అందుకనేసి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏమన్నా షన్నుకు తీపిద్దాం అనుకుంటే తనేం వద్దంటుంది, అందుకనేసి ఒక చిన్న ఫోన్ అయితే తీపిచ్చాం తనకి. ఇక్కడ గోపురం కనపడుతుంది కదా, ఇక్కడ పైన కొండ పైన ఇంకో స్వామి ఉన్నారంట. ఇక్కడ చాలా దూరం నడవాలంట కొండపైన. అక్కడికైతే నేనైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు వెళ్ళలేకపోయాను, ఈసారి కూడా వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదురుతుందేమో చూడాలి అక్కడ వెళ్ళడానికి. ఇక్కడైతే కావాల్సినట్టు తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. మేము వచ్చేసరికి చాలా టైమే పట్టేసింది, ఎందుకంటే చాలామంది జనాలు ఉన్నారు కదా. ఇది లాంగ్ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.